హాయ్ హలో భోజన ప్రియులకు స్వాగతం అండి. టుడే గురువారం స్పెషల్ అండి. అమ్మవారికి naivedyam చేశాను. ఈ naivedyam పప్పు బియ్యం పాయసం అండి. చాలా బాగుంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన పాయసం అండి ఇది. దీని తయారీ చూసేద్దామా? చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి. 250 గ్రామ్స్ బెల్లం, రుచికి సరిపోయే సాల్ట్, యాలకులు, కొబ్బరి 100 గ్రామ్స్, రైస్ 100 గ్రామ్స్, పెసరపప్పు 100 గ్రామ్స్, 100 ml milk. ఒక ఇత్తడి పాత్రలో రైస్ వేసుకోవాలి, పెసరపప్పు. వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. పప్పు బియ్యాన్ని ఇలా నీట్గా కడిగేసుకోవాలి. ఇందులో ఉడకటానికి కాస్తని వాటర్, నేనైతే ఒక 100 ml water వేసుకుంటున్నా. స్టవ్ వెలిగించుకుని స్టవ్ పై పెట్టేసుకోవాలి. మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలండి, లేకుంటే అడుగు పడుతుంది. స్టవ్ పై పెట్టాక ఒక గిన్నెలో బెల్లం వేసి కాస్తన్ని వాటర్ వేసి బెల్లాన్ని కరిగించేసుకోవాలి. ఇందులో ఇసుక ఏమైనా ఉన్నా పోతుందండి మనం కరిగించి వడగట్టేసుకుంటే. అప్పట్లో బెల్లంలో ఏం వేసేవాళ్ళు కాదండి బెల్లం ఉడికించేటప్పుడు. ఇప్పుడైతే సున్నం ఏవేవో కొన్ని కొన్ని కెమికల్స్ వాడుతున్నారు బెల్లం కలర్ రావటానికి కోసం అని. అప్పట్లో అయితే బెల్లంలో ఏం వేసేవాళ్ళు కాదండి. మాకు చెరుకు 90% ఉడికిందండి. ఇందులో నేను కొబ్బరి వేసుకుంటున్నాను. మొత్తాన్ని కలిపేసుకోవాలి. కొబ్బరి కూడా ఇలా ఉడికితే బాగుంటుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగు పడుతుంది. బియ్యం అయితే ఉడికాయి. ఇందులో బెల్లం సిరప్ని వడగట్టేసుకోవాలి. దీన్ని ఇందులో ఎంత చెత్త ఉందో చూసారా, వేసుకోవాలి. దీన్ని ఇలా ఒక 2 మినిట్స్ ఉడికించేసుకోవాలి. దీన్ని ఇందులో నేనైతే పాలు వేసుకుంటున్నాను. మొత్తాన్ని కలిపేసుకోవాలి. చూడండి పరమాన్నం, యాలకులు, రుచికి సరిపోయే సాల్ట్ వేసి మొత్తం కలిపేసుకోవాలి. దాన్ని పరమాన్నం అయితే రెడీ అయింది. అమ్మవారి కోసం అయితే రెడీ అయింది. ఒక గిన్నెలో వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేద్దామా. మా నాన్నమ్మ గారు చెప్పేవాళ్ళండి, ఏ పూజ చేసినా ఏ దేవునికి naivedyam పెట్టినా కాస్తంత నెయ్యి తులసాకు పెట్టమనేవాళ్ళండి. ఇలా పెట్టి దేవునికి నైవేద్యంగా పెట్టమనేవాళ్ళు. నేను అదే ప్రాసెస్ చేస్తున్నానండి. చూసారు కదండి, నచ్చిందా? వెళ్ళే ముందు ఒక లైక్ చేసి షేర్ చేసి వెళ్ళండి. Thank you.